ఈ గ్రామంలో ఏం జరిగిందంటే గత 5 సంవత్సరాల క్రితం కాలం బోట్ల ఇబ్బంది జరిగి అప్పుడు పదవీ కాలం అయిపోయే ముందలో మన సిజిఆర్ ట్రస్ట్ నుంచి మన గోవర్ధన్ రెడ్డి గారు ఈ విలేజ్ను దత్తత తీసుకుంటున్నా అని చెప్పేసి జనాలందరినీ నమ్మబలిగించిండు. సరే అని అందరూ కూడా నమ్మి, సరే మన ఊరు కోసమేగా, ఏదైనా మన ఊరే బాగుపడుతుంది అనే ఉద్దేశంలో అందరూ సరే అనుకొని ముందరికి వెళ్ళిపోతూ ఉంటే బోర్ వేయించడం జరిగింది. బోర్ వేయించిన తర్వాత వీళ్ళ పదవీ కాలం అయిపోగానే ఆ బోర్ల విషయంలో ఏం జరిగిందని అంటే మన మాజీ సర్పంచ్ గారు కిష్టయ్య గారు ఎవరైతే ఉన్నారో అప్పుడు ఎంపీపీ రవీందర్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి 2 బోర్లు వేస్తా అంటే 2 బోర్లు కాదు, మా ఊరు కోసం 4 బోర్లు వేయి పటేలా అని చెప్పేసి ఆయన బతిమలాడుకొని రిక్వెస్ట్ చేసేసుకొని 4 బోర్లు వేయించిన తర్వాత మళ్ళీ అదేవిధంగా మేము కూడా మా ప్లాట్లలో మేము మా అందరి డబ్బులను కలిపేసుకొని ఇంటికి 2600 వేసుకొని బోల్ వేపిస్తే 2 బోర్లు వేయించుకున్నాం మేము. అప్పుడు ఈయన వేయించిన 4, మేము వేయించిన 2, మన సావిత్రి భూపతి రెడ్డి గారు మాజీ సర్పంచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒక బోర్ వేయించారు. మొత్తము వీళ్ళ 4, మా ఈ 3, 7 బోర్లు. ఇంకా అలాగే కొద్దిగా ఫండ్ కూడా మన ఎమ్మెల్యే దగ్గర నుంచి తీసుకురావడం జరిగింది, మహిపాల్ రెడ్డి గారి దగ్గర నుండి కూడా. ఇవన్నీ ఈ ఫండ్స్ రాను మళ్ళీ నేనే ట్రస్ట్ నుంచి పెడుతున్నా అని చెప్పేసి జనాలను నమ్మించి తర్వాత వాళ్ళ పదవీ కాలం అయిపోగానే మళ్ళీ కొత్త పదవీ కాలం వీళ్ళు రాగానే ఎవరు వచ్చిర్రు అని అంటే మన దీపా నరేందర్ రెడ్డి గారు వచ్చిర్రు. దీపా నరేందర్ రెడ్డి గారు వాళ్ళ పదవీ కాలం వచ్చిన తర్వాత వాళ్ళకి చెక్ పవర్ అయితే ఏ టైంలో వచ్చిందో ఆ చెక్ పవర్ని బేస్ చేసేసుకొని అమౌంట్ విత్డ్రా చేయడం జరిగింది. ఆ విత్డ్రా చేసిన డబ్బులను కూడా ఎవరు దీపా నరేందర్ రెడ్డి గారి బ్రదర్ అయిన పొన్నాల శ్రీనివాస్ రెడ్డి గారికి మొత్తం అమౌంట్ అంతా క్రెడిట్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు చెక్కు నెంబర్లతో సహా కూడా మా దగ్గర జాగ్రత్తగా దాని అన్ని ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా ఇది ఒకటే కాదు, డంప్ యార్డ్ నుంచి వచ్చినవి కూడా కొన్ని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా వచ్చినాయి. ఆ డంప్ యార్డ్కి వచ్చిన డబ్బులను కూడా మళ్ళీ దానికి చేసే శాంక్షన్ అయిన అమౌంట్ని శాంక్షన్ అయిన తర్వాత దాన్ని కట్టినాక మళ్ళీ అదే 19-20లో డంప్ యార్డ్కి సంబంధించి 1,00,000 రూపాయలు ఇందులో నుంచి డ్రా చేయడం జరిగింది. అది కూడా మన దగ్గర స్టేట్మెంట్ ఎవరైతే మాకు ఈవో స్టేట్మెంట్ ఇచ్చారో ఆ ఈవో స్టేట్మెంట్లోనూ ఉంది. ఇంకోటి హరితహారం విషయంలో, ఇంకోటి నర్సరీ విషయంలో, అలా చెప్పుకుంటూ పోతుంటే ప్రతి ఒక్క విషయంలో అవినీతి జరిగిందనేది మాకు స్పష్టంగా కనబడుతుంది. బోర్లది మొత్తం టోటల్గా ఆ 19-20లో అమౌంట్ డ్రా చేసింది దాదాపు 18 లక్షలు డ్రా చేసారు ఎంపీ రికార్డుగా తీసుకొని. అది మొత్తం మాది ఓవరాల్గా తీసుకుంటే మాకు 10 సంవత్సరాలకు గాను మొత్తం 32 లక్షలు డ్రా చేసినట్టు వాళ్ళు చూపించారు.
బోర్ల కోసం రిపేర్లు కానీ, బోర్లు రిపేర్లు కానీ, బోర్లు వేయడం కానీ, బోర్ మోటార్లు కానీ దానికి సంబంధించి అవి కాదు, ఒక పేపర్ మీద
దాంట్లో పర్సనల్గా వేసుకున్న బోర్లే ఉన్నాయి. ఆ పర్సనల్గా వేసుకున్న బోర్లో కూడా వాళ్ళు బిల్లు తీసుకోరు. అప్రాక్సిమేట్లీ 12 లక్షలు 15 లక్షలు దాంట్లో ఫ్రాడ్ జరిగింది.
వాళ్ళు మాత్రం ట్రస్ట్ పేరు పెట్టిర్రు.
అది వాళ్ళు సర్పంచ్ కాకముందే బోర్లు వేసి సర్పంచ్ కాకముందే వేసి
మళ్ళీ బిల్లు కూడా శ్రీనివాసరెడ్డి పేరు మీద తీసిండు.
సర్పంచ్
అంతా అలా బామ్మడి పేరు మీద ఉంటుంది.
వాళ్ళ బామ్మర్దికే అమౌంట్ క్రెడిట్ అయింది.
నవంబర్లో బోర్లు వేసి.
అది చెప్పురా. అది
అది ఇంతకుముందు చెప్పేసిన ఆల్రెడీ.
ఇప్పుడు ట్రస్ట్ వీళ్ళు దత్తత చేసుకున్న సంధి.
ఇంకోటి అది కూడా మేము ఈఓ ద్వారా అడగడం జరిగింది.
4 బోర్లు
ఆయన కూడా నోటీస్ పంపించడం జరిగింది. ఏంది, మా ఊరికి సంబంధించి సిఎస్ఆర్ నుంచి ఏమన్నా, సిఎస్ఆర్ అంటే మా గ్రామ పంచాయతీ మీద ఏవైతే పరిశ్రమలు ఉన్నాయో సిఎస్ఆర్ ఫండ్ నుంచి మాకేమన్నా ఊరికి లబ్ధి పొందిందా, నీ ట్రస్ట్ నుంచి ఏమన్నా లబ్ధి పొందినమా మా విలేజ్ వాళ్ళు అని చెప్పేసి ఆయనను కూడా క్వశ్చన్ వేయడం అంటే ఈఓ ద్వారా మేము వేయలేము, ఆర్టీఐ ద్వారా ఆయనను కూడా క్వశ్చన్ వేయడం జరిగింది.
ఆర్టీఐ
దానికి ఎలాంటి రిప్లై రాలేదు. ఎందుకంటే మరి ఆయన ఏం చేసిండు, ఊరికి ఏం చేసిండు అనేది మాకు తెలియాలి కదా. మాకు తెలియకముందే వాళ్ళని కూడా మేము బ్లేమ్ చేయలేం అని చెప్పేసి అదే ఈఓ ద్వారా మేము కూడా ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. కాకపోతే దానికి ఎలాంటి సమాధానం మాకు రాలేదు. ఎంబీ రికార్డు ఉంది. అప్పుడు ఏంది అని అంటే మా సైడ్ నుంచి ఎవరు గెలిచిన వాళ్ళు లేరు. ఇప్పుడు మనం ఏంటంటే సబ్జెక్టు ఇది పార్టీలు ఆ పార్టీ ఈ పార్టీ అనేది పక్కకి పెడితే అప్పుడు ఉన్నోళ్ళంతా వార్డు మెంబర్లంతా వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళే ఉన్నారు. అది కాంగ్రెస్ అనడానికి లేదు, మనం పార్టీ విషయం గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాం అంటే మన గ్రామ పంచాయతీకి అన్యాయం జరిగిందనే ఉద్దేశంలోనే మాట్లాడుతున్నాం. కానీ అసలు గ్రామ ఫండుని తప్పుదోవ పట్టించే అవకాశం ఆయనకెక్కడిది, అంత అర్హత వాళ్ళకెక్కడిది?
రవీందర్ రెడ్డి ఉన్నప్పుడు కూడా వాడే బతిమలాడి నీళ్ళు పటేలా ఎట్లైనా ఏ పటేలా నా పేరున్నప్పుడు నాకు పేరు ఉంటుంది, నాకు ఎట్లైనా రిక్వెస్ట్ చేసి కాలు కట్టుకుని మొక్కుకొని బోల్డర్ వేయించాడు.
అవి కూడా చెక్కు డ్రా చేసిండు.
ఆ బోల్డర్ మీద కూడా డబ్బులు డ్రా చేసారు.
పటాపురెడ్డి పైగడ్డ మీద ఒకటి వేసిన, వీడికి మళ్ళీ వచ్చినాక మా కమిటీ వాళ్ళ కాడ ఒకటి వేసిన, మళ్ళీ ఆడ గండ మీద జీసేడు కాడ ఒకటి వేసిన, 4 బోర్లు వేసిన.
ఎస్సీ కమిటీ.
ఆలోచనలో ఉండి మాకు ఈ సర్పంచ్కి అనుకూలంగా ఉన్నటువంటి సెక్రటరీకి సంబంధం ఉన్నది, దీంట్లో పెద్ద చెయ్యి అతనిది ఉన్నది కనుక అతని మీద మేము ఫోర్సు చేసి మేము ఎప్పుడు ఆర్టీఐ ప్రకారంగా మాకు రికార్డు కావాలని సుమారు ఒక 1 ఇయర్ నుంచి కూడా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత సెక్రటరీ మారడము, ఇంకొక సెక్రటరీ రావడము, ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తామని డిలే చేయడం వల్ల ఇన్ని రోజులు మాకు డిలే జరిగింది. కనుక ఇప్పుడు ఈ మధ్యలో ఈ 15 రోజుల నుంచి ఎవిడెన్స్ రావడం వల్లనే మేము ఈ యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఈ రకంగా ఫ్యామిలీలు ఫ్యామిలీలు పాలు పంచుకున్నట్టు చేసి ఈ విధంగా అన్యాయం ఊరుకు అన్యాయం జరిగింది కనుక మా ఆవేదన చెప్పుకుందామనే ఉద్దేశంలోనే ఈ మీటింగ్ మీ ముందు మేము ఏర్పాటు చేయడం జరిగింది.
ఒక పెద్ద మనిషి పర్వాలేదు ఊరికే చేస్తుండు కదా, మన గురించి చేస్తుండు కదా నమ్మినాం అంతే.
ఫండ్ సపరేట్ ఉన్నది, దానికి ఒక కమిటీ ఉన్నది. ఆ ఒక కమిటీ ఉన్నది. ఆ కమిటీ ప్రతి ఇయర్లీ ఒకసారి జనవరి 1 నాడు ఒక కమిటీ, ఆ కమిటీ ప్రకారంగా ఏదేందుకు ఎట్లా కలెక్షన్ చేయాలి, ఎంత ఏ దానికి డబ్బులు రిలీజ్ చేయాలనే దాని మీద ప్రతి సంవత్సరం అట్లా ఇప్పుడు అది 50 ఏళ్ళ కోలే మా చిన్నతనం నుంచి కూడా మేము మెయింటైన్ చేసుకుంటూ వచ్చినాం. అది ప్రతి సంవత్సరం నేను ఈ దేవాలయం కట్టినాని దీని మీద లక్షలు లక్షలు డ్రా చేయడము, ఆడగుడి కట్టినాన్ని డ్రా చేయడము, అవన్నీ డొనేట్ చేసుడు, అవన్నీ దేవాలయాలకు తెచ్చే డబ్బులన్నీ డొనేట్ డబ్బులు, అవి లెక్కలేదు. అది 10 మందిల సమక్షంలో ఈడ ఉన్న డబ్బులు ప్రతి సంవత్సరం ఇంత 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 ఇప్పటికీ ఈ 10 సంవత్సరాలలో
చిట్టి చిట్టికి పైసలు తీస్తారు, చిట్టి చిట్టికి పైసలు తీస్తారు. మాది ఇళ్ళలో మొత్తం మా మాది ఇళ్ళలో గుడి కట్టించిరా?
ఆ విధంగా డ్రా చేయడం జరిగింది. వాళ్ళను అనగదొక్కలేక ఆ పరిస్థితి లేక ఆరోపణ చేస్తున్నావా అని అన్నాడు. అది ఏనాడు కూడా కాదు, అది దొంగదొరుడు పెద్ద ఇష్యూ కాదు. అది జనాలు పిచ్చోళ్ళు అయ్యి మాటలు ఎన్నుకుంటా పోతురు. నిజానిజాలు బయటకు వచ్చినాడు ఆటోమేటిక్గా యాడుండే ఆయన గానే వస్తాడు కేసు. అది ప్రతి ఒక్కరికి అర్థం కావాలి, ఇష్యూ ఏంది, ఏ విధంగా జరిగింది అన్యాయం ఊరికి అనేది తెలుసుకున్నాడు ఆటోమేటిక్గా పోతుంది. అది వాళ్ళని లొంగ తీసి పెద్ద లెక్క కాదు అది.
మాది ఇళ్ళల్లో గుడి లేదు. గుడి లేకపోతే గుడి కట్టిస్తున్నాడు. స్థలం ఇస్తామన్నోళ్ళు ఇస్తలేరు. అది కొనుక్కొని అయినా కట్టాలి కదా. సర్పంచ్ అయినప్పుడు ఎన్నేళ్ళు, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 10 ఏళ్ళు చేసిండు. ఏం చేసిండు? మాది చిట్టీలా తీసిండు, 10 రూపాయల కాడికెళ్ళి చిట్టీలో తీసిండు. పండగ పండగ తీస్తాడు, మాకు 10 రూపాయలు ఇయ్యడు. ఏం చేసిండు చిట్టీలా? మేము చిట్టీలో 10,000 కానీ 20,000 కానీ చిట్టీలో కడతాం మేము.
1,36,000 ఒక బోర్కు 1,47,000 కింద బిల్లు డ్రా చేసుకున్నారు.
కమ్యూనిటీ హాలు ఊట్ల ప్రతాప్ ఈయన చెప్పింది
వీళ్ళు వేసుకున్న పైసలు అక్కడ ప్రజలు వాళ్ళు సొంతంగా వేసుకున్న బోర్లకు కూడా 96,000 అయితే వాళ్ళు దగ్గర దగ్గర 3 లక్షల రూపాయలు ఆ బోర్ల బిల్లులు పెట్టి వాళ్ళు డ్రా చేసుకున్నారు.
అవి కూడా బిల్లులు పెట్టారు. 1920లో
వీళ్ళ పైసలు
18లో వేసారు.
ఇంకోటి మాజీ సర్పంచ్ సావిత్రి భూపతి రెడ్డి
కూడా వీళ్ళకి ఇయ్యలే మళ్ళా.
18లో వేసిన తర్వాత ఈయన అయిపోయింది, ఆ పీరియడ్ అయిపోయిన తర్వాత 19లో బిల్లులు పెట్టారు.
గారు ఒక బోర్ వేసారు, ఆయనకి ఎంత మాకు తెలియదు. దానికి 1,53,000 పెట్టి దానికి బిల్లు డ్రా చేసుకున్నారు. ఒక దాత వేయించిన బోరుకు కూడా ఈయన 4 బోర్లు వేయించిండు. ఈయన ఫండ్స్ బయటికి తెచ్చిందా ఆ బోర్ల 4 బోర్లకు కూడా వీళ్ళు బిల్లు విత్డ్రా చేసుకున్నారు. ఇవన్నీ కాంట్రాక్టర్ ఎవరాయా అంటే మాజీ సర్పంచ్ గారు సొంత తమ్ముడు. ఇదెట్లా తీసుకుంటారని చెప్పేసి మూకుమ్మడి దాడి. అసలు వాళ్ళకి సపోర్ట్ చేసుకున్న గ్రామాన్ని మొత్తం భ్రష్టు పట్టించారు. ఏడా ఎవ్వరు క్వశ్చన్ చేస్తే వాళ్ళకి పిలుచుడు. యువకుడు ఈ భానుప్రకాష్ ఇంకొక యువకుడు బోనాల పండుగకి లైట్లు లేవు ఒక గుడి దగ్గర. మరి లైట్లు లేవా అని మా గ్రామానికి సంబంధించిన గ్రూప్లో వాట్సాప్ గ్రూప్ పెట్టడం జరిగింది. ఈ బోనాల పండుగ మాకు లైట్లు ఏర్పాటు చేయలేరు అని చెప్పేసి అది కూడా మనం పిలిచి గ్రామస్తులందరూ కూడా తిడతారు. అందరూ వాళ్ళకి నచ్చిన ముంగటనే పిలిచి నువ్వు అట్ట ఎట్లా అడుగుతావు ఆ గ్రూప్లో వాట్సాప్ గ్రూప్లో, నువ్వు ఏం అధికారం ఉంది నీకు, నీకు తెలుసా మేము లైట్లు ఏం చేసినాము, లైట్లు లేవా ఆడ ఉన్న వాస్తవం అది. అంటే క్వశ్చన్ చేస్తే వాడిని ఏదో రకంగా ఇబ్బంది పెట్టడం, తిట్టడము, వాడిని బద్నాం చేయడము. ఇంకొకటి ఊర్లో మేము శ్రీరామనవమి కళ్యాణం చేసుకుంటాం, మేము అందరం కలిసి యువకులు అందరం కలిసి ముందుకు వచ్చి చేసుకుంటుంటే దానికి అడ్డంకులు. పంతులు మా గ్రామ పంతుల్ని పూజకు రావద్దని చెప్పారు. ఇది మేము ఏదో చెప్పింది, ఆ పంతులు మేము ఫోన్ చేస్తే కూడా గ్రామస్తుల ముందు చెప్పినాను ఓపెన్గా, మీరు ఊర్లో శ్రీరామ కళ్యాణం చేయొద్దు,
ఊళ్ళో చేయొద్దన్నారు పంతులు. ఏదన్నా కళ్యాణం ఊళ్ళో చేస్తారా బయట చేస్తారా?
ఊర్లో మీ కళ్యాణం చేయొద్దు, మమ్మల్ని కానీ చేయొద్దు.
బయట చేసారు,
ఇంకొక పర్సన్ అంటాడు ఊరికి సర్పంచ్ బాస్, సర్పంచ్ చేస్తా అంటే ఎస్ నో అంటే నో, మీరు ఊళ్ళో చేయొద్దు, మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడితే మేము ఊరో తలకో గుడి దగ్గర పాత గుడి దగ్గర పోయి అక్కడ చేసుకున్నాము.
అది చేసుకున్నాం.
దానికి కూడా పంతులు ఫోన్ చేస్తే మా మీ గ్రామం నుంచి మాకు ఫోన్ చేసి మాకు రావద్దని చెప్పారు అని చెప్పి ఇట్లా చెప్తారు. నిన్న ఆక మొన్న వర్షం పడి డ్రైనేజ్ సిస్టమ్ చక్కగా లేక నరసింహ యువకుడు వాళ్ళ ఇంట్లో మొత్తం నీళ్ళు వచ్చేసినాయి. ఇది పరిస్థితిని గ్రూప్లో పెట్టిండు. ఈ డ్రైనేజ్ సిస్టమ్ చక్కగా వాడు ఏం చేసి పార తీసుకుని అన్ని ఆపేసుకుని నీళ్ళు తీసుకున్నాడు. గ్రూప్లో పెడితే నువ్వు గ్రూప్లో అట్లనే పెడితే గ్రూప్లో నువ్వు మొత్తం బెదిరింపు రాజకీయాలే ఆడ బెదిరింపు ఒక అహంకార పోతున్న మా జనాల మధ్యలో నలిగిపోతున్నారు మా గ్రామస్తులందరూ. ఇంతమంది యువకులు ఉన్నాం, మా గ్రామంలో 5 కంపెనీలు ఉన్నాయి. ఏ ఒక్క యువకుడికి కూడా కరెక్ట్ అలా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఒక నలుగురు ఉంటారు, వాళ్ళే అన్ని వాళ్ళే వాళ్ళ మొత్తం వాళ్ళ ఆయం వాళ్ళ చేత కాంట్రాక్టులు కానీ ట్రాన్స్పోర్ట్ ఎవరు కానీ మొత్తం వాళ్ళే బతుకుతారు.
గేట్ కాడికి పోనా ఫోన్ పోతుంది మళ్ళీ గేట్ కాగానే ఫోన్ పోతుంది.
యువకులందరం ఒకటైపోయి మాకు కూడా అవకాశాలు లేరా అంటే వాళ్ళకి ఇండ్ల నుంచి బెదిరింపులు, వాళ్ళకి పర్సనల్గా బెదిరింపులు.
వచ్చాడు మీ వాడని.
ఇంక ఇటు ఎన్ని రోజులు అంటే మా ఊళ్ళో కూడా మాకు బతికే అవకాశం లేదా? మేము ఏడవై బతకాలి మరి. ఇక గ్రామ పంచాయతీ అవినీతి పనులు వెంటనే, గ్రామ పంచాయతీ అవినీతి పనులు వెంటనే.